హాయ్ అండి, రోటి గోంగూర పచ్చడి. ఫస్ట్ కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడయ్యాక 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక అదే కడాయిలో మళ్ళీ 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడైపోయాక పచ్చిమిరపకాయలు కడిగి ఎండబెట్టుకోవాలి. దాంట్లో వాటర్ అంతా పోయాక పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయల్లో పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే బాగుంటుంది. ఇవి బాగా వేగిపోయాయి. వీటిని తీసుకున్న ప్లేట్లో వేసుకోవాలి. కొంచెం చల్లారాక ముందుగా గోంగూరను కడిగి ఆరబెట్టుకోవాలి. దీంట్లో వాటర్ అంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. అదే కడాయిలో మళ్ళీ 2 స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను కడాయిలో వేయాలి మొత్తం. ఈ గోంగూర మా తోటలో పండిన గోంగూర, బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. అయితే మా అత్తమ్మ గోంగూర పచ్చడి చేస్తా అని చెప్పి తను చేస్తుంటే నేను వీడియో తీసుకున్నా. గోంగూరను వేయించేటప్పుడు చిన్న మంట మీద పెట్టుకొని వేయించుకోవాలి. వేయించుకుంటే దీంట్లో పచ్చి వాసన మొత్తం మంచిగా పోతుంది. గోంగూర మొత్తం దగ్గర పడిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకొని మనం ముందు వేయించుకున్నవన్నీ చల్లారాక రోట్లో వేసి ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని దంచుకోవాలి. ఫస్ట్ జీలకర్ర ఆవాలు దంచుకున్నాక దాంట్లోకి 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి అవి కూడా దంచుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసి దాంట్లోకి 2 స్పూన్ల పసుపు, 3 స్పూన్ల ఉప్పు, అంటే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా దంచుకోవాలి. ఇది మొత్తం మెదిగిపోయేంత వరకు, పచ్చిమిరపకాయలు మెదిగిపోయేంత వరకు దంచుకోవాలి. ఇవి కాస్త మెదిగాక దీంట్లోకి గోంగూర వేసుకోవాలి. గోంగూర మొత్తం వేసుకొని ఈ పచ్చిమిరపకాయలు అన్నీ కలిసేలాగా గోంగూరతోటి కలుపుకుంటూ దంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ దంచుకుంటే కిందిది కింద ఉండకుండా మంచిగా బాగుంటుంది. ఇలా దంచేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఎందుకంటే మనం అన్నీ ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కనుక పోపు వేసుకోకపోయినా బాగుంటుంది. మీ ఇష్టం, మీ టేస్ట్ ఎట్లుంటే అట్లా. పోపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇది బాగా మెదిగిపోయాక తీసి ఒక బౌల్లో పెట్టుకుంటే బాగుంటుంది. మీకు వేడి వేడి అన్నంలోకి, రోటీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Please like, share, subscribe. Thank you for watching.